హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా welcome back to my channel housewife diaries. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే హైదరాబాద్ పిన్ని వాళ్ళ గృహప్రవేశం కోసం వచ్చాం కదండి. మన ఛానల్లో అయితే ఈ వ్లాగ్సే కంటిన్యూ అవుతున్నాయి. ఇది వచ్చేసి ఫైనల్ డే అనమాట. మనకి ఏ రోజైతే ఫంక్షన్ అనుకున్నామో అది ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఇంకా హోమం ఇలా చేసుకున్నారు కదండి, ఆ రోజు అనమాట ఇది. ఈ రోజైతే మనకి పూజ ఎర్లీగా స్టార్ట్ చేద్దామని పంతులు గారు త్వరగా వస్తామని చెప్పారండి. మేమైతే ఫ్రెష్ అయిపోయి మాకు పూజ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకుంటున్నాము. ఇంకా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఫోటో అది పెట్టుకుని ఇంకా దీపాలు కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నామండి. ఇంకా వ్రతానికైతే అరటి మొక్కలు అయితే కంపల్సరీ కదండి, అవి కూడా పెట్టేసుకున్నాము. ఇక్కడ పిన్నొచ్చి పంచామృతాలు అవి కలిపి పెడుతుందండి పూజ కోసం. మనకి పూజలో లిస్ట్ ఇస్తారు కదండి, ఆ లిస్ట్ ప్రకారం మనకి ఏ పూజ ఏ టైం అప్పుడు ఏది కావాలి అని చెప్పి అన్నీ ఒక ప్లేస్లో అరేంజ్ చేసి పెట్టుకున్నామండి. మళ్ళీ పూజ మధ్యలో ఒకరినొకరు అడ అడగకుండా అనమాట. అన్నీ రెడీ చేసేసి అక్కడ అది క్లీన్ చేసేసాము. క్లీన్ చేసేసి ఇంకా పూజ కోసం పంతులు గారికి అయితే చెప్పేసాము. ఆయన వచ్చేసి మేము చేసినంతసేపు చాలా ఓపిక్గా కూర్చున్నారండి, ఇంకా కంగారు పెట్టకుండాను. ఇక ఆయన పూజ అది స్టార్ట్ చేద్దామని చెప్పి కూర్చున్నారు. ఇక్కడ వ్రతానికి వచ్చేసి మండపాలు అవి వేస్తారు కదండి, అలా మండపాలు అవి రెడీ చేసుకుంటున్నారు. ఆయన పని ఆయన స్టార్ట్ చేశారు. ఇంకా నవగ్రహ మండపం ఇంకా వేరేగా ఈ మండపాలు అవి వేశారు పూజ కోసం. ఇంకా పిన్ని చిన్నాన్న తమ్ముళ్ళని వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టేశారు. ఇంకా ఆయనకి కావాల్సిన ఏవేవి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ దగ్గరికైతే ఇచ్చేసాము. ఈ లోపల మేము ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టిఫిన్స్ అయితే చేసేసామండి. మార్నింగ్ పూజలో కూర్చునే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా చేసేసాము. ఇక ఇక్కడ ఎర్లీగానే వ్రతాన్ని స్టార్ట్ చేసేసారు. ఇంకా ఈ వ్రతానికి ప్రసాదం ఇంపార్టెంట్ కదండి అసలు. ఈ ప్రసాదం అయితే రెడీ చేసేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి హల్వా చేస్తామండి. గోధుమ నూక, ఇంకా నెయ్యి, పాలు, పంచదార, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఫైనల్గా పచ్చకర్పూరం ఇవన్నీ యాడ్ చేసి చేస్తాం కదండి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా వ్రతం రోజు చేసిన దానికి సపరేట్ ఇది ఉంటుందండి. ఇది ఇలాగా హల్వాలాగా దగ్గరకు వచ్చేసరికి వచ్చేలాగా చేస్తామన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది అసలు. నెక్స్ట్ మనకి పూజలో పెట్టుకోవటం కోసం వేరేగా మనకి ఇత్తడి తపలాలో ప్రసాదం చేసి పెట్టేశామన్నమాట. అది వచ్చేసి మిగతా అందరికీ ఇవ్వటానికి ఇంకా భోజనాల్లో కానీ పెట్టడం కోసం అలా చేస్తున్నాము.
ఇక వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా వ్రతం అది ఎంత చక్కగా ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి మనకి వాస్తు హోమం చేస్తారు కదండి ఇంట్లో, ఆ వాస్తు హోమానికి ఇటుకలు అవి కడిగి తెచ్చిపెట్టి ఇంకా ముగ్గులు అవి పెట్టేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురిని కూర్చోబెట్టి హోమం స్టార్ట్ చేసేసారు.
స్వాహా. నవదుర్గాయ నమః. మందకటాక్షలబ్ధ గంగాధాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుందప్రియాం.
ఇక్కడ హోమాన్ని అయితే స్టార్ట్ చేశారండి.
ఓం శ్రీ మహాలక్ష్మే స్వాహా. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామమిత్రేవతు. ఓం మహాసరస్వతే స్వాహా. ఓం మహాసరస్వతే నమః. ఓం దేవతాయ స్వాహా. ఓం అధిదేవతాయ నమః. ఓం
ఇంకా అక్కడ కూర్చొని ఉన్నాడు చూసారా బ్లూ డ్రెస్లో ఒక బుడ్డోడు, వాడొచ్చి మా అల్లుడు అనమాట.
త్రిపాదస్యామృతందిభిः వాస్తుపురుషే స్వాహా. వాస్తుపురుషే నమః.
వాడు చక్కగా హోమం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుద్ధిగా అక్కడ కూర్చొని హోమంలో పార్టిసిపేట్ చేశాడండి వాళ్ళ ఫ్యామిలీతో కలిపి.
వాస్తుపురుష నమస్తేస్తు ఓం ఏతావాన్ స్వహిమ అతో జాయగుంసపురుష పాదో విశ్వే స్వభూతాని త్రిపాదస్యామృతందిభిः వాస్తుపురుషాయ స్వాహా. వాస్తుపురుషే.
ఇంకా హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి లాస్ట్లో వచ్చి పూర్ణాహుతి వేస్తారు కదా, దానికోసం ఇంకా దాని చుట్టూ ప్రదక్షిణ చేయించారు. వాళ్ళ ఫ్యామిలీని ప్రదక్షిణ చేసేసి ఇంకా అందులో పూర్ణాహుతి అది వేసేసారు. మామూలుగా గృహప్రవేశం అంటే ముందుగానే టూ మంత్స్ బ్యాక్నే పాలు పొంగించేసుకున్నారండి వీళ్ళు, ముహూర్తాలు లేవని చెప్పి షిఫ్ట్ అయిపోవడం కోసం. ఇంకా త టూ మంత్స్ ఇంకా లోపల వర్క్స్, కబోర్డ్స్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత మనకి మంచి రోజు చూసుకొని ఇలా వ్రతం హోమం అది పెట్టుకున్నారండి. అందరినీ పిలుచుకుని ఒక చిన్న ఫంక్షన్లా చేసుకున్నారు. అదే ఊర్లో అయితే ఇంకా గ్రాండ్గా అయ్యేది. మనకి హైదరాబాద్ వరకు కొంతమంది రావటం కొద్దిగా కష్టం కాబట్టి మరీ దగ్గర బంధువులనే పిలుచుకున్నారనమాట. అసలు వ్రతము పూజ అది చాలా నీట్గా ఫాస్ట్గా కూడా అయిపోయిందండి. చాలా బాగా చేశారు కూడాను. ఇక హోమం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి పూజలో ఉన్న అమ్మవారి కుంకుమ అదంతా పిన్ని ఏమో అందరికీ బొట్లు అవి పెడుతుంది. ఇక అందరం పిన్ని తరఫున ఇంకా చిన్నాన్న తరఫున ఉన్న వాళ్ళమేనండి, అందరం దగ్గర బంధువులమే. ఇలాగా అందరికీ అమ్మవారి కుంకుమని బొట్లు పెడుతుంది.
మాకు పూజ అది చాలా ఎర్లీగానే అయిపోయిందండి. ట్వెల్వ్ లోపలే కంప్లీట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోయింది, బాగా చేశారు కూడాను. ఇక పంతులు గారు ఆశీర్వాదం అది తీసుకుంటున్నారు. తర్వాత వీళ్ళకంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు. సో మరి అక్కడ అమ్మ నాన్న ఉన్నారనమాట, పిన్ని వాళ్ళకంటే పెద్దవాళ్ళు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. అక్కడొచ్చి ఎల్లో శారీ కట్టుకున్న ఆమె, ఆ పెద్దమ్మ వచ్చి పిన్ని వాళ్ళ తోటికోడలు. సో ఆవిడ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నారు. ఇక అయితే మా తమ్ముళ్ళు వచ్చారండి. వీళ్ళని కూడా పంతులు గారు వచ్చి ప్రతి ఒక్కరి కాళ్ళకి దండం పెట్టమని చెప్పి కొంచెం కామెడీ చేశారనమాట. వీళ్ళు అలాగే అందరి కాళ్ళకి నమస్కారం చేస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. ఇంకా ఆయన జోక్స్ వేస్తూ చక్కగా నవ్విస్తూ ఇంకా అందరి ఆశీర్వాదాలు తీసుకోమని చెప్తున్నారనమాట. అదే కొంచెం సరదా సరదాగా గడిచిందనమాట. సో పూజ వ్రతం అంత హ్యాపీగా కూల్గా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ టైం వరకు వెయిట్ చేసి ఇంకా లంచ్ చేయటమేనండి. లంచ్ వచ్చేసి క్యాటరింగ్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది మెను. అప్పడాలు వచ్చి ఫస్ట్ పెట్టారు చూడండి, వాళ్ళు అసలు ఆర్డర్లో కూడా పెట్టలేదు. నెక్స్ట్ పూర్ణం బూరెలు, ఇంకా అరటికాయ బజ్జీ, నెయ్యి అక్కడ పెట్టారు. నెక్స్ట్ ఆనియన్ పకోడీ, పులిహోర, మనకు వచ్చి కాజు దమ్ బిర్యానీ పెట్టారు, అది వీడియో తీయలేదు. నెక్స్ట్ వంకాయ మసాలా కర్రీ, ఆలూ ఫ్రై, గోంగూర పచ్చడి, పెరుగు మిరపకాయలండి. నెక్స్ట్ కచంబ్రి, సాంబార్, ఇంకా ఇది వచ్చి గడ్డ పెరుగు అనమాట రైస్లోకి, గోంగూర పప్పు. ఇదన్నమాట మెను. లంచ్ అది కంప్లీట్ చేసుకున్నాము. చాలా లిమిటెడ్ మెంబర్సే కదా, కంప్లీట్ చేసుకొని ఇంకా అలా అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఇదండి మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం వ్రతం హోమం. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.